తెలుగు ప్రజలందరికీ కూడా కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. పశువులను రైతులను పూజించే పండగ కనుమ. సో మనకు కొత్త పండగ, కొత్త పంటతో వచ్చిన కొత్త బియ్యంతో కిచిడి చేస్తున్నాం అనమాట కనుమ పండుగ రోజు. యాక్చువల్గా కనుమ రోజు నాన్ వెజ్ తినే వాళ్ళందరూ కూడా నాన్ వెజ్ వండుకుంటారు. బట్ మేము మాత్రం కిచిడి చేసుకుంటున్నామండి. ఈ కొత్త బియ్యంతో పొంగల్ చేసుకోవచ్చు, ఏదైనా ఏ వంటకం చేసుకోవచ్చు అనమాట. సో అమ్మ అయితే కిచిడి చేస్తుందనమాట. దానికోసం పెద్ద గిన్నె పెట్టేసి తాలింపు పెట్టేసుకొని తాలింపు గింజలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసి వేయించారు. నేను అదంతా ఎందుకు చూపించలేదంటే అమ్మ అయితే చెయ్యి టక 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 తిప్పేస్తారనమాట. తీసే వరకు కూడా ఆగరనమాట. టక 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 తిప్పేస్తారు, అంత ఫాస్ట్గా చేసేస్తారనమాట. సో కొత్త బియ్యం కాబట్టి మనకి ఒక గ్లాస్ బియ్యానికి 6 గ్లాసుల వాటర్ పడతాయి అన్నమాట. సో ఇంకా తాలింపు అయిపోయింది కాబట్టి ఎసరు కూడా వేసేసాను, I mean water కూడా వేసేసారు. అది ఇలా వాటర్ పోసిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడే చెక్ చేసుకోండి, మీకు స్పైసీకి తగ్గట్టు సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకుని, సరిపోకపోతే ఇంకొంచెం వేసేసుకోండి సాల్ట్. సో ఈ విధంగా పసుపు వేసుకొని బాగా మరగబెట్టుకోవాలండి, మరగబెట్టుకోవాలి. అలాగే మనం బియ్యం నానబెట్టుకుంటాం కదా, ఆ బియ్యంలోని పల్లీలు, నానబెట్టిన పల్లీలు, ఎల్లిపాయలు వేసారనమాట. ఇట్లా వేసారు. బాగా మరిగిన తర్వాత ఆ బియ్యంలో నానబెట్టిన పల్లీలు, ఎల్లిపాయలు మొత్తం కలిపి ఇలా అందులో వేసేస్తారనమాట. వాటర్లో బాగా మరిగిన వాటర్లో వేసేస్తారు. సో ఈ కొత్త బియ్యంతో చేసిన కిచిడి మాత్రం ఫ్రెండ్స్ జావ జావగా జోరుగా మంచిగా గంజి గంజిలాగా వండుకోవాలన్నమాట. గంజి గంజిలా వండుకొని తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట ఫ్రెండ్స్. మనం వట్టి గంజి తాగితే ఎంత టేస్ట్ ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు అంత కొత్తిమీర, కరివేపాకు, పల్లీలు, ఎల్లిపాయలు, అవసరమైతే చిన్న చిన్న ఉల్లిగడ్డలు కూడా పొట్టు తీసేసి సామాన్తో అలా వేసుకోవచ్చు. అన్నం ఉడుకుతో పాటు ఉల్లిగడ్డలు కూడా మగ్గిపోతాయి అనమాట. సో అమ్మ వేయలేదనమాట, ఉల్లిగడ్డలు తక్కువగా తినాలని చెప్పేసి వాళ్ళు వేసుకోవడం లేదు. ఈ విధంగా మొత్తం వేసేసుకొని ఉడికేసుకోవాలన్నమాట. దాదాపు 15 to 20 minutes అలా ఉడికి చూస్తున్నారు కదా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. కొత్త బియ్యంతో కిచిడి అనమాట. మీకు అంత క్లియర్గా చూపించలేదు ఎందుకు, సారీ ఫ్రెండ్స్. బట్ అంత ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ చేసేస్తున్నారు. అన్నం ఉడికిపోయింది. సో మూత కూడా పెట్టకూడదు అనమాట, ఎందుకంటే గుంజేసుకుంటుంది. ఈ కొత్త బియ్యంతో చేసిన కిచిడి ఇట్లా జావ జావగా గంజి గంజిగా తింటే సూపర్ టేస్ట్ అనమాట. చూస్తున్నారు కదా, మీకు కూడా నచ్చితే ఒక లైక్ కనుక ఇచ్చుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment and subscribe. మీరు కూడా ఈ విధంగా చేసిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.